నమస్తే అండి, welcome to Spiritual Alchemy seven Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఇటీవలే చాలా మంది అడిగిన కామన్ డౌట్స్ని నేను రాసుకొని వచ్చాను. దాని గురించే నేను ఈరోజు వీడియోని చేస్తున్నాను. దేని గురించి అంటే మేనిఫెస్టేషన్స్ గురించి. మీరు మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు మీలో కలిగే డౌట్స్. ఈ డౌట్స్ ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఇవంతా మీరు తెలుసుకుంటేనే కదా మేనిఫెస్టేషన్స్ చేసుకోగలరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ manifestation అంటే ఏంటండి? యూనివర్స్ ఎప్పుడు ఇలా వెయిట్ చేస్తూ ఉంది మనకేం కావాలో ఇవ్వడానికి. మనమే అడగడం లేదు. మనం ఏం చూస్తున్నాము? మన ప్రాబ్లమ్స్ లోనే మునిగిపోతున్నాము. యూనివర్స్ ని నాకు ఇది కావాలి, అది కావాలి అని అడగడమే మర్చిపోతున్నాం. మనకి ఇది కావాలి అని అడుగుతాం చూడండి, దాన్నే manifestation అంటాము. అడగడానికి కొన్ని పద్ధతులు అంటూ ఉంటాయి కదా, అవి manifestation రిచువల్స్ అంటే. సో ఇప్పుడు మీరు ఇక ముందు మేనిఫెస్టేషన్స్ చేసుకోండి, దాంట్లో మీకు కలిగే డౌట్లు ఏంటి అనేసి ఇప్పుడు నేను చెప్తున్నాను. అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను, ఏది మిస్ కాకూడదు కదా కాబట్టి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, అప్పుడు అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, మొదటి డౌట్ అందరూ అడిగింది ఏంటంటే, నేను ఏదైనా మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు నాకు అది నాకు రావడానికి ఎంత కాలం పడుతుంది అని. దానికి ఏమైనా ఎక్స్పైరీ డేట్లు ఉంటాయా అండి? లేదు కదా. మనం ఏం అడుగుతున్నాము, దాని మీద మనం ఏం అడిగామో యూనివర్స్ ని, దాని మీద మనం ఎంత ఎనర్జీని వేసాము, ఇవంతా మ్యాటర్ అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం అడిగారో దాని గురించి మీకు ఆత్మలో మీ నరనరాల్లో ఉండిపోవాలి. ఎస్, నాకు ఇది కావాలి, దొరికింది అంటే దొరికేసింది అని మీ ఎనర్జీనే దాన్ని అట్రాక్ట్ చేసుకొని రావాలి. ప్యాషన్ ఉండాలి మీకు, మీరు ఏం మేనిఫెస్ట్ చేసుకున్నారో దాని గురించి. అంటే నాకు ఇది కానే కావాలి అనే పట్టుదల మీలో ఉండాలి, అప్పుడే మీకు అది లభిస్తుంది. ఇంకా ఎంతకాలం అంటే కొన్ని గోల్స్ లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి. లాంగ్ టర్మ్ గోల్స్ అంటే ఏంటి? పెళ్లి కానీ, పిల్లలు పుట్టడం కానీ, ఇల్లు కట్టడము, కారు కొనడము, ఇలాంటివి. ఇప్పుడు ఇల్లు కట్టాలనుకోండి, ఆల్రెడీ స్థలం ఉంటే పర్లేదు, మీరు ఇల్లు కట్టడానికి manifestation చేసుకోవచ్చు. అయినా ప్లాన్లు వేయాలి, దానికి సరిపడా డబ్బులు కావాలి, కట్టడానికి ఎంత లోన్లు తీసుకోవాలి, ఇలా చాలా ప్రాసెసింగ్ ఉంటాయి. ఈ రోజు మేనిఫెస్ట్ చేసేసుకుంటే రేపే కట్టేస్తాము, ఎల్లుండే గృహప్రవేశం చేస్తామంటే కుదరదు కదా.
సో టైం పడుతుంది. సో వెయిట్ చేయండి. అడిగేది మన బాధ్యత, ఇచ్చేది యూనివర్స్ బాధ్యత. తప్పకుండా ఇస్తుంది మనం ఒకసారి అడిగేశాక. కాబట్టి వెయిట్ చేయండి. దానికి డెస్పరేట్ గా ఉండద్దు. నేను అడిగేశాను ఇంకా ఇవ్వలేదు, నేను అడిగాను ఇంకా ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తుందో ఏంటో, ఏ ఎప్పుడు వస్తుందో ఏంటో, అసలు వస్తుందో రాదో, ఇలా మీలో అనుమానాలు వస్తే రాదు, చాలా చాలా డిలే అయిపోతుంది, లేదా రాదు. కాబట్టి వెయిట్ చేయండి. ఇక రెండో క్వశ్చన్ వచ్చి, నేను మేనిఫెస్టేషన్స్ చేసుకునేటప్పుడు ఏదైనా ఒక్కటే మేనిఫెస్టేషన్స్ చేసుకోవాలా, రెండు మూడు అట్ ఏ టైం చేసుకోవచ్చా అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక విషయం చెప్తాను. మీరు సపోజ్ కార్ నడుపుతున్నారు అనుకుందాం. కారు నడిపేటప్పుడు మీరు ఫోకస్ ఎలా ఉండాలి? రోడ్డు మీదనే మీ దృష్టి ఉండాలి, రోడ్నే చూసుకుంటూ నడపాలి కదా. అలా కాకుండా పక్కలో ఎవరో కూర్చుంటారు, వాళ్ళతో మాట్లాడుతూ నవ్వుకుంటూ, ఇటుపక్క ఇంకొక చేతిలో ఫోన్ పెట్టుకొని ఫోన్లో మెసేజెస్ చేసుకుంటూ, పాటలు వింటూ, అటు ఇటు చూస్తూ మీరు కారు నడుపుతుంటే నేరుగా కరెక్ట్ గా నడపగలరా? డైవర్ట్ అవుతుంది, యాక్సిడెంట్లు అవుతుంది కదా. ఎగ్జాక్ట్లీ ఇది కూడా అలాగే. మనము ఇటొక పని అటొక పని, ఇలా ఒక మేనిఫెస్టేషన్, అలా ఒక గోల్, అదొక విష్ అంటుంటే అన్నిటి మీద పర్ఫెక్ట్ గా ఎనర్జీ వేయలేము. కాబట్టి ఒక గోల్ బుక్ అని పెట్టేసుకోండి. ఆ బుక్ లో మీరు మీకు ఏమేం కావాలో దొరికినట్లు చిన్న చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు అన్ని దొరికింది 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 అని రాసుకుంటూ వెళ్ళిపోండి, దొరుకుతూ ఉంటుంది. కానీ మేనిఫెస్టేషన్ చేసుకునేటప్పుడు ఏదైనా పెద్ద మేనిఫెస్టేషన్ ని తీసుకోండి, దాన్ని మాత్రమే మేనిఫెస్ట్ చేసుకోండి. అప్పుడు మీ ఎనర్జీ మొత్తం దాని మీదే వేస్తారు. దానికి ఏమేం కావాలో మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఎలా చేయాలో అదంతా చేస్తూ ఉంటారు. అప్పుడు తొందరగా దొరికేస్తుంది. అదైన తర్వాత ఇంకొకటి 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 అని చేసుకుంటూనే ఉండొచ్చు. ఓకే, ఇక మూడవ ప్రశ్న, నేను మేనిఫెస్ట్ చేసుకున్న దాని మీద నాకు ఎక్కువగా నెగటివ్ థాట్స్ వస్తుంటాయి, ఏం చేయాలండి అని అడిగారు. నెగటివ్ థాట్స్ రావడం సహజమేనండి, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, అపరాధం కాదు, పర్లేదు. ఈ నెగటివ్ థాట్స్ అనేది ఎందుకు వస్తాయో తెలుసా? మన సబ్ కాన్షియస్ మైండ్, ఈ సబ్ కాన్షియస్ మైండ్ చిన్న పాప లాంటిది, చిన్న బాబు లాంటిది. ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది? పాస్ట్ మెమరీస్ కి ప్రెసెంట్ మెమరీస్ కి, పాస్ట్ మెమరీస్ కి ప్రెసెంట్ మెమరీస్ కి జంప్ చేస్తూ ఉంటుంది. ఇది చిన్న పాప కదా, ఆ పాపకు ఒక చోట కూర్చోలేదు కదా, జంప్ చేస్తూ ఉంటుంది కదా ఇల్లంతా. అలాగే ఈ సబ్ కాన్షియస్ మైండ్ కూడా past memories, present memories, past memories, present memories అని. పాస్ట్ అంటే ఏంటి? క్రిత జన్మంలో ఏ జన్మంలో ఏ మెమరీని తెచ్చుకుందో ఆ మెమరీ, మళ్ళీ ఇప్పుడు ఈ జన్మలో ఉన్న మెమరీస్, అలా జంప్ అవుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎక్కడి నుంచో మోసుకొచ్చేస్తుంది కొన్ని నెగటివ్ థాట్స్ ని.
సో నెగటివ్ థాట్స్ రావడం సహజమే. వచ్చిందా మీ Manifestation గురించి మీలో ఏమేం నెగటివ్ గా ఉందో అన్నీ ఒక పేపర్ మీద రాసుకోండి. ఇంకొక పేపర్ తీసుకోండి, దీనంతా పాజిటివ్ గా రాయండి. ఈ నెగటివ్ గా రాసిన దాన్ని కాల్చి బూడిదని టాయిలెట్ లో వేసేసి ఫ్లష్ చేసేయండి. My dear inner child, నాలో ఉన్న నెగటివిటీని అన్ని తీసేశాను అని చెప్పుకొని ఆ పాజిటివ్ గా రాసుకున్నారు చూడండి, వాటిని మీ వాయిస్ లో రికార్డ్ చేసుకోండి మీ ఫోన్ లో చెప్తూ. ఆ రికార్డింగ్ ని మీరు ఏం పని చేస్తున్నా వింటూ ఉండండి. ఇక్కడ క్లీన్ అయిపోతుంది, కొత్త బిలీఫ్ వచ్చేస్తుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ ఎలా అంటే, ఒక నెగటివ్ థాట్ వచ్చింది అనుకోండి, దాని ప్లేస్ లో మనము ఒక పది పదహైదు పాజిటివ్ థాట్స్ వేసేసామంటే ఆ నెగటివ్ వెళ్ళిపోతుంది, పాజిటివ్ వెళ్ళి కూర్చొనేస్తుంది. సో మీకు ఇలా రికార్డింగ్స్ వింటూ ఉండండి. మీకు ఎప్పుడైనా అలా వినడం కాదు, మీరు ఏదో పనిలో ఉన్నట్లయితే ఏ నెగటివ్ వచ్చిందో దానికి cancel cancel I'm sorry please forgive me thank you I love you చెప్పుకుని దానికే ఆపోజిట్ గా పాజిటివ్ గా ఒక ఐదు సార్లు పది సార్లు పది పదకొండు సార్లు ఇలా చెప్పండి. అంతే, రీప్లేస్ అయిపోతుంది. ఆ నెగటివ్ థాట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, దాని ప్లేస్ లో ఈ పాజిటివ్ థాట్ కూర్చుంటుంది. అంతే, సింపుల్. ఓకే, ఇక నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసి మేనిఫెస్టేషన్స్ చేసేటప్పుడు Manifestation రిచువల్స్ ఇరవై ఒక్క రోజులు అలా చేస్తూ ఉంటాం కదా ఉంటాం కదా అది చేసేటప్పుడు ఎప్పుడైనా ఒక్క రోజు మిస్ అయితే పర్లేదా అని. సో మనము ఈ ట్వంటీ వన్ డేస్, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఇలాంటివంతా ఒక మండలం, ఒక సైకిల్ అని ఉంటుంది. మనం ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఆ సైకిల్ ఫుల్ ఫినిష్ అయితేనే అందులో మనకి దొరుకుతుంది. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారంటే ఇన్ని రోజులు అని వేసుకుంటే అన్ని రోజులు ఉంటారు కదా. మధ్యలో నేను ఒక రెండు రోజులు మాల తీసేసి నేను నాన్ వెజ్ తినేస్తాను, ఆల్కహాల్ తాగేస్తాను, తర్వాత మళ్ళీ మాల వేసుకుంటాను అంటే అది ఆ దేవుడికి ఇష్టమవుతుందా, లేదా అసలు మీకే అది బాగుంది అనిపిస్తుందా? అలాగే మేనిఫెస్టేషన్స్ కూడా ఒక సైకిల్ అని చేస్తే దాని ప్రతిఫలం మనకు దొరుకుతుంది. కానీ మధ్యలో ఎప్పుడో ఒక రోజు చాలా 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 బిజీగా ఉండి మీరు చెయ్యాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు, అలాంటి ఒక ఎమర్జెన్సీ పరిస్థితిలో అయితే పర్లేదు, వన్ డే అయితే పర్లేదు. అది కూడా మీరు నైట్ పడుకునే ముందు యూనివర్స్ తో కన్ఫెస్ చేసేసుకోండి, నేను ఇలా ఈరోజు చేయాల్సింది ఎంత ప్రయత్నించినా నాకు కుదరలేదు, నువ్వే చూస్తున్నావు కదా యూనివర్స్, తప్పుగా అనుకోకు, I'm so sorry, please forgive me, thank you, I love you అని అనుకొని మీ Manifestation గురించి అట్లీస్ట్ పడుకునే ముందు ఒక విజువలైజ్ అన్నా చేసుకొని పడుకోండి. రేపటికి ఈ రోజుది కూడా చేరి ఎక్కువగా నేను మేనిఫెస్ట్ చేసుకుంటాను అని అనుకొని పడుకోండి. ఇలా మనము మేనేజ్ చేసుకుంటే అంతా ఈజీ అయిపోతుంది మన మేనిఫెస్టేషన్స్ కదా. So one day consistency maintain చేయాలి. మనం ఏ పని చేసినా అందులో కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. సాధ్యమైనంత వరకు ఆ సైకిల్ ని ఫినిష్ చేయడానికి ప్రయత్నించండి. మీరు వాటర్ బాటిల్ టెక్నిక్ కానీ, త్రీ సిక్స్ నైన్ మెడిటేషన్స్ కానీ, లేదా ఇది క్రియేషన్ బుక్స్ కానీ, ఇలాంటివంతా Manifestation టెక్నిక్స్ చేస్తున్నప్పుడు అయినంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఎప్పుడో ఒక రోజు అంటే పర్లేదు, అలా అని బిజీగా ఉన్నప్పుడంతా వదిలేసి లేదు ఆ రోజు రాయలేకపోయాం కదా అలాగే ఈ రోజు ఎమర్జెన్సీ బిజీ అని చెప్తూ ఉండద్దు. మనకు అది నిజంగా రాయాలి, చేయాలి ఆ పని, Manifestation అన్నది ఇక్కడ ఉంటే తప్పకుండా చేస్తాం, ఎలానో టైం తీసుకుంటాం దానికి. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్, నేనైతే అడిగేశాను నాకేం కావాలో, యూనివర్స్ అది వినిపించిందో లేదో, నాకు ఇస్తుందో లేదో ఎలా తెలుస్తుంది అని. ఇక్కడ ఏ ఏ ఆలోచనలు వస్తాయో, ఏ ఏ మాటలు వస్తాయో ప్రతి ఒక్క మాట కూడా యూనివర్స్ కి వెళ్ళి రీచ్ అయిపోతుంది ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ద్వారా. సో కాబట్టి మీరు మేనిఫెస్ట్ చేసుకున్నది కూడా యూనివర్స్ కి తెలుసు. యూనివర్స్ మీ Manifestation ఇచ్చేస్తుంది. ఎలా తెలుస్తుంది? చిహ్నలు, చిహ్నల ద్వారా తెలుస్తుంది. మీరు మీ పని మీ ఎఫర్ట్ వేసుకుంటూ వెళ్ళండి. మీకే ఇవి బటర్ఫ్లైస్ కనిపించడము, ఫెదర్స్ కనిపించడము, లేదా రిపిటేటివ్ నంబర్స్, ఏంజల్ నంబర్స్ కనిపించడము, సింక్రానిసిటీస్ జరగడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకు అనవసరంగా ఇప్పుడు ఇలాంటివి కనిపిస్తున్నాయి అని అనుకుంటే మీరేం మేనిఫెస్ట్ చేస్తారో అది గుర్తుకొ గుర్తు తెచ్చుకోండి. ఓహో, నేను అది మేనిఫెస్ట్ చేసుకున్నందుకు యూనివర్స్ నాకు ఇలా మెసేజ్ ఇస్తుంది అని అనుకుని thank you చెప్పుకోండి. సపోజ్ ఇవ్వలేదనుకోండి, మీరే అడగండి యూనివర్స్ ని, యూనివర్స్ నేను అడిగింది కరెక్టే కదా, నాకు నువ్వు ఇచ్చేస్తున్నావు కదా, నాకు ఏదైనా ఒక చిహ్నాన్ని చూపించు, ఏదైనా ఒక సైన్ చూపించు అని అడగండి, తప్పకుండా చూపిస్తుంది. కాబట్టి యూనివర్స్ మన మాటలు ఎప్పుడు వింటూ ఉంటుంది. ఓకే, ఇంకా లాస్ట్ ప్రశ్న ఏంటంటే, నేను మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడే నాకు ఎప్పుడు చెడు జరుగుతూ ఉంటుంది, అప్పుడు నేను ఎలా పాజిటివ్ గా ఉండగలను అంటున్నారు. సో Manifestation చేసుకున్నప్పుడే జరగదండి, అది మీ మీ ఆలోచన అంతే, కోఇన్సిడెన్షియల్ గా జరుగుతుంది. ఏం తెలుసా, మనము కర్మ కర్మ అనే దాన్ని ప్రతి ఒక్క సెకండ్ రిలీజ్ చేస్తూనే ఉంటాం మనల్ నుంచి. ఇక్కడైతే ఆలోచనలు నాన్ స్టాప్ గా వస్తుంటాయి కదా, నెగటివ్ గా వస్తుంటాయి, పాజిటివ్ గా వస్తుంటాయి. నెగటివ్ గా వచ్చాయంటే మనం బ్యాడ్ కర్మాని రిలీజ్ చేసాం, పాజిటివ్ గా వచ్చిందంటే మనం గుడ్ కర్మాని రిలీజ్ చేసాం. ఇలా కర్మ అనేది ఆన్ గోయింగ్ రిలీజింగ్ అవుతూనే ఉంటుంది మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు. ఎందుకంటే ఇక్కడ జరుగుతూనే ఉంది కదా, మనల్ నుంచి ఎవరికైనా హర్ట్ అయినా, మనం ఆ కర్మల్ని మూటగట్టుకున్నాము, ఎవరో మనల్ని హర్ట్ చేసి చేసిన దానికి మనం బాధపడుతుంటే, ఇలా ఏం జరిగినా ఇక్కడ ఇక్కడ నుంచి కర్మాస్ అనేది యాడ్ అవుతూనే ఉంటుంది. అలా ఉన్నప్పుడు మీరు మేనిఫెస్ట్ చేసుకున్న టైంలో మీరు వెళ్తూ ఉంటారు, ఎక్కడైనా పడిపోయారు, కాలో లేదో చెయ్యో దెబ్బ తగిలింది అనుకున్నాం, మేము మేనిఫెస్ట్ చేసుకున్నాం, ఈ టైంలో ఇలా ఎందుకు జరిగింది, దీనికి ఏమైనా అర్థం ఉందా అంటే, అర్థం ఎలాంటి అర్థం ఉంటుందంటే, ఇప్పుడు మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారు అలా అనేసి అంతా ఎప్పుడు పాజిటివ్ గానే జరగాలని లేదు. మీరు పడ్డారంటే అది ఎప్పుడో ఏదో కర్మ చేశారు, మిమ్మల్ని నుంచి వేరే ఇంకెవరికో ఏదో హర్ట్ అయింది, దాన్ని ఇప్పుడు మిమ్మల్ని క్లెన్స్ చేయడానికి మళ్ళీ ఆ కర్మ రిటర్న్స్. మీరు ఎవరినో బాధ పెట్టినందుకు మిమ్మల్ని బాధ పెట్టింది. అర్థమైందా? సో ఇది మన మనకి మనల్ని క్లెన్స్ చేయడానికి ఇవంతా జరుగుతుంది కాబట్టి హ్యాపీ విషయమే, దానికి కంగారు పడద్దు, బాధపడద్దు. మన మన మీ మనమే ఏదో కర్మాస్ చేసినా, మన మీద ఏదో వేరే వాళ్ళ కర్మాస్ వచ్చినా దాన్ని క్లెన్స్ చేసుకోవడానికి మనకి నొప్పుల్ని, సమస్యల్ని, బాధల్ని ఇస్తుంది యూనివర్స్. సో అర్థమైంది కదండి. ఇన్ని క్వశ్చన్సే, ఇంకా ఎక్కువగా క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంకొక వీడియో చేస్తాను, అప్పుడు దాంట్లో మీకు తెలుస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్స్ లో షేర్ చేయండి, లేదంటే వాట్సాప్ లో వచ్చి షేర్ చేయండి. వాట్సాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంది. మీ డౌట్స్ అన్నింటికీ నేను ఇలానే వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఇంతసేపు మీరు ఈ ఇన్ఫర్మేషన్ విని మీకు నచ్చింది అనుకుంటాను. సరైన పద్ధతిలో మేనిఫెస్ట్ చేసుకొని మీరందరూ మీ ఫ్యామిలీస్ తో పాటు హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను యూనివర్స్ ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో మేము సెలవు తీసుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు thank you, bye.